భావన కార్యక్రమంలో అనుకరణ డాక్టర్ కె వెంకటరెడ్డి గారి లఘు ప్రసంగం వింటారు.
అనుకరణ, అనుసరణ, అనువాదం అనే పదాలు ఒకదానిని చూచి అదే విధంగా వ్యవహరించడం లేదా నిర్మాణం చేయడం అనే అర్థాల్లో ప్రయోగిస్తున్నాం. ప్రకృతిలోని చాలా చాలా అంశాల్ని జీవజంతుజాలం అనుకరిస్తుంది. ఒకరిని చూచి ఒకరు మాట్లాడడం, నడవడం, పనిచేయడం, కదలడం, నటించడం ఇవన్నీ అనుకరణ క్రిందికే వస్తాయి. అయితే సర్వసాధారణంగా ఒక భాష నుండి మరో భాషలోకి ఉన్నది ఉన్నట్టుగా మారిస్తే అనువాదం అంటాం. కొంత కొంతగా కొద్ది కొద్దిగా ప్రక్రియ మారకుండా మారిస్తే అనుసరణ అంటాం. మౌలికమైన విధానం మారకుండా మార్పులు చేస్తే అనుకరణ అంటాం. సంస్కృతంలోని అష్టాదశ పురాణాలు, భారత రామాయణాలు తొలి దశలో తెలుగులోనికి తెచ్చిన మహానుభావులు ఆ కవుల రచనలను అనువాదమనే అన్నాం. కానీ ఆ తర్వాత ప్రక్రియ మార్పుతో కొందరు, సంక్షిప్తంగా కొందరు మార్పులు చేసి ప్రచురించారు. వాటిని అనుసరణలు అన్నాం, అనుకరణలు అన్నాం. ఇక అనుకరణకు సంబంధించి కొన్ని సంఘటనలు వినిపిస్తున్నాయి. ఒక కాకి నెమలిని అనుకరించాలనుకున్నది. కింద పడ్డ నెమలి ఈకలను తెచ్చి ముక్కుతో తన రెక్కల్లో కుచ్చుకున్నది. సంతోషంతో నాట్యం చేయడం మొదలెట్టింది. మిగతా కాకులన్నీ దాని దగ్గరికి చేరాయి. కొన్ని ఈకలను పీకేశాయి, మరికొన్ని గట్టిగా పడిచాయి. అనుకరిస్తూ నెమలిలా ఉండాలనుకున్న కాకి చచ్చిపోయింది. నెమలిలా నాట్యానికి నేను నా రూపం నా ఆకారం తగునా అని ఆలోచించక అనుకరించబోయిన కాకి కథ ఇది. మరో గాడిద కథ. ఓ యజమాని దగ్గర కుక్క ఉంది, గాడిద ఉంది. ఆ యజమాని ఇంతో అంతో ఉన్నవాడే. ధాన్యం ధనం దండిగానే ఉంది. ఏ కారణంగానో కుక్కకు సరిగా తిండి పెట్టలేకపోయాడు. గాడిదకు మాత్రం బాగా పెడుతున్నాడు. కుక్కకు యజమానిపై కోపం వచ్చింది. ఒకరోజు రాత్రి ఆ యజమాని ఇంట్లో దొంగలు పడ్డారు. యజమాని లేచేట్టుగా అరువు అన్నది కుక్కతో గాడిద. నాకు సరిగా తిండి పెట్టడం లేదు, నేను అరవను అన్నది కుక్క. అయితే నేను అరుస్తా అని గాడిద కుక్క అరుపును అనుకరించే ప్రయత్నం చేసింది. ఎంత అరిస్తే మాత్రమేం, కుక్క బొబోవు గాడిద గాండ్రింపు ఒకేలా ఎలా ఉంటాయి? యజమానికి నిద్రాభంగం అయింది. పెద్ద కట్టెతో గాడిదను దబా దిబా బాధేశాడు. గాడిద చచ్చిపోయింది. అనుకరణల వల్ల ప్రమాదాలు కలిగినాయని చెప్పే కథలివి. కాని హంస నడకల్ని, మదగజం గమనాన్ని అనుకరించి మెప్పు పొందిన మానవుల కథలు ఎన్నో ఉన్నాయి. పశువుల్ని, పక్షుల్ని, ప్రకృతిని అనుకరించడంలో మానవుణ్ణి మించిన మహానటుడే లేడనాలి. నటరాజునే అనుకరించే నటరాజ శిఖామణులు మనుషుల్లో ఉన్నారు. అనుకరణ అనేది ఒక కళ, సహజంగా వస్తుంది, సాధన వల్ల వస్తుంది. ఒక అధ్యాపకునికి నత్తి ఉంది. అతడు తకారాన్ని టకారంగా పలికేవాడు. అతన్ని అనుసరించిన పిల్లలు 9ని 9 అని, 19ని 19 అని పలకడం మొదలెట్టారు. ఆ పిల్లల తల్లిదండ్రులకు మొదట అర్థం కాలేదు. తర్వాత తెలిసి పిల్లల పలుకు బడిలో మార్పు చేయగలిగారు. చిన్న పిల్లలు అమాయకులు అనుకరిస్తారు. మంచిని అనుకరించడం, అనుసరించడం చాలా మంచిది. ఇక అనుకరణం లాంటిదే అనిపించే భారతాంధ్రీకరణం, భాగవతాంధ్రీకరణం వంటి పదాలున్నాయి. నిజానికి ఇవి అనువాదాలే. ఆంధ్రీ అనే భాషా పదానికి కరణం చేరడం వల్ల ఆ పదానికి సౌందర్యం, సామర్థ్యం రెండూ సమకూరాయి. నిజానికి కరణం పదానికి చేయుట, చేయువాడు అని అర్థం.
అను అనే ఉపసర్గ దానికి చేరి అనుకరణం అనే పదంగా మారింది. అనుమానము, అనుభవము, అనురాధ, అనుమతి మొదలైన పదాలలోని ఉపసర్గే ఇది. ఉపసర్గలు చేరడం వల్ల ఆ పదానికి విశేషార్థం గాని, విపరీతార్థం గాని, వ్యతిరేకార్థం గాని వస్తుంది. ఇదంతా భాషా వైభవం క్రిందనే పరిశీలించాల్సి ఉంటుంది. పశుపక్షాదుల ధ్వనులను, పూర్వ నటీనటుల మాటలను అనుకరించి ధ్వన్యనుకరణ సమ్రాట్టులైన వారెందరో తెలుగునాట ఉన్నారు. కొందరు గళాన్ని అనుకరిస్తారు, మరికొందరు ముఖ కవళికల్ని అనుకరిస్తారు, కొందరు శరీరం కదలికల్ని అనుకరిస్తారు. బాణం గురిచేసి కొట్టడం గొప్ప నేర్పే కాని ఆ గురిలో నుండి బాణం దూసుకొని వెళ్ళేట్టు కొట్టడం అంతకన్నా గొప్ప నైపుణ్యం అంటారు. అప్పుడే అనుకరణ సహజాతి సహజంగా భాషిస్తుందన్నమాట. ఏది ఏమైనా మంచి ఎప్పుడూ అనుకరణీయమే, అనుసరణీయమే. కేవల సంస్కృతం నుండేగాక తెలుగులో ప్రపంచ భాషల్లోని గొప్ప సాహిత్య గ్రంథాలు అనుకరణం ద్వారా తెలుగుదనంతో తెలుగులోనికి వచ్చాయి. తల్లిదండ్రులను, అధ్యాపకులను, వివిధ రంగాలలో కీర్తి ప్రతిష్టలార్జించిన వారిని అనుకోకుండానే అనుకరించడం సహజాతి సహజం. వ్యక్తిత్వం పోగొట్టుకోకుండా కొనసాగించే అనుకరణానికి ఆహ్వానం పలుకుదాం. అనుకరణం ద్వారా మానవులందరూ కలిసి ఉండే సమాజాన్ని మరీ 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 నిర్మించుకుందాం.
అనుకరణ డాక్టర్ కె. వెంకటరెడ్డి గారి లఘు ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి.